Hello all, ఈ రోజైతే మా హోటల్ స్టైల్ ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇంతకీ మీకు హోటల్ ఉందా అంటే అవును, ఒకప్పుడైతే బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురుగా క్యాంటీన్ ఉండేది అత్తయ్య వాళ్ళకి సొంతంగా. సో idli, బోండా, దోశలు, ఈవెన్ పులిహోర ఇలా చాలా రకాలే చేస్తూ ఉండేవాళ్ళు. ప్రజెంట్ అయితే స్వర్ణకు వచ్చేసారు, ఇక్కడ పెట్టుకున్నారనమాట హోటల్. సరే, ఈ స్టోరీ పక్కన పెట్టేస్తే ముందైతే idli recipe చూపించేస్తాను. హోటల్ అయితే మూడు కప్పులు మినపప్పుకి పన్నెండు కప్పులు రవ్వ వేస్తారంట. ఇంట్లోనే తక్కువ క్వాంటిటీస్ తో చేస్తున్నాను కాబట్టి వన్ is to two రేషియోలో వేస్తున్నాను. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు idli రవ్వ తీసుకోవాలి. నీళ్ళలో నానపెట్టేసి రెండే గంటలు నానపెట్టుకోవాలంట. ఎక్కువసేపు కూడా నానపెట్టాల్సిన అవసరం లేదని చెప్పింది అత్తయ్య. టూ అవర్స్ తర్వాత చక్కగా గ్రైండర్ లో మినపప్పు వేసేసి మంచిగా రుబ్బాను. ఎంత సాఫ్ట్ గా వచ్చిందో చూసారా. గ్రైండర్ లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పడితే పప్పు ఎక్కువగా ఉదగదు, అంత బాగా నలగదు కూడా. గ్రైండర్ లో వేస్తే చాలా సాఫ్ట్ గా వస్తుంది. ఇడ్లీలు కూడా చాలా మెత్తగా వస్తాయి. పిండి చూసారా ఫ్లఫీగా, నాకైతే క్లౌడ్ పట్టుకున్నట్టే ఉంది. ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు నానపెట్టుకున్న రవ్వ ఉంది కదా, అది నీళ్లు పిండేసుకుంటూ పిండిలోకి వేసుకోవాలి. ఇప్పుడు చేత్తోనే రవ్వని ఇంకా పిండిని బాగా కలుపుకోవాలి. కుదిరితే నైట్ పూటే సాల్ట్ వేస్తే పొద్దున్నేకి ఇంకా బాగా పొంగుతుందంట. కానీ నేను సాల్ట్ వేయకుండానే మూత పెట్టి నైట్ అంతా ఉంచేసాను. ఎక్స్ట్రా పిండి కొంచెం బౌల్లోకి తీసుకున్నాను. మార్నింగ్ చూసేసరికి చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయ్యి బాగా ఉబ్బింది కదా పైకి. ఏముంది, ఈ idli పిండిలో కాస్త ఉప్పు అలాగే కొంచెం నీళ్లు యాడ్ చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండంగా ఇప్పుడు idli పాత్ర ప్లేట్స్ కి ఆయిల్ అప్లై చేసి రెండు ప్లేట్స్ లోను పిండి వేసేసి కొద్దిగా నీళ్లు పోసి స్టీమ్ పెట్టేస్తే సరిపోతుంది. పదిహేను నిమిషాలు మన సాఫ్ట్ idli రెడీ. ఇడ్లీలు చూసారా ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో, చాలా స్పంజీగా తినే కొద్దీ తినాలి అని అంత రుచిగా కూడా ఉంటాయి. అసలు నేను idli అంటేనే ఇష్టపడేదాన్ని కాదు. ఎప్పుడైతే నాకు మ్యారేజ్ అయిందో మా అత్తయ్య స్టైల్ ఈ idli తిన్నాక నేను చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయా. అండ్ చట్నీ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా స్పంజీగా ఎంత బాగున్నాయో ఇడ్లీలు. ఇంకా చట్నీ అయితే అదుర్స్ అనమాట. మరి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. నేనే నాలుగైదు తినగలుగుతున్నానంటే మీరైతే ఒక పది ఇడ్లీల వరకు లాగించేస్తారు. నిజంగా అంత బాగుంటుంది. మరి హోటల్ స్టైల్ పల్లీ చట్నీ కావాలా? అయితే కమెంట్ చేసేయండి.